హాయ్ గైస్, ఇదైతే మేము ఇస్కాన్ టెంపుల్కి వచ్చేసాం గాయస్. చూడండి, ఓ అక్కడ ఇంకేదో దారి కూడా ఉంది గాయస్. చూడండి, ఇక్కడ చూడండి కార్లు పోతున్నాయి గాయస్. పక్క జెంట్స్, ఓ పోవాల దర్శనానికి, జెంట్స్ అటు సైడ్ అంట. అయ్యయ్యో డివైడెడ్, లేడీస్ అందరు ఇటు పోవాలంట గాయస్, జెంట్స్ అందరూ అటు సైడ్ వెళ్ళాలంట. సపరేట్ క్యూ అయితే పెట్టేశారు. చూడండి గాయస్, అటు చెకింగ్లు జరుగుతూ ఉన్నాయి. మొబైల్ అలౌడ్ అంట. ఓకే, మనకు కావాల్సింది కూడా అదే. చెకింగ్ చేస్తున్నారు. Helmet, big bag. Okay guys, మన దర్శనం ఇస్తారంట.
తీసుకోవాలా?
చూడండి గాయస్ ఎలా ఉందో, బాగుంది కదా చాలా. నాకైతే మా మినీ తిరుమల అని చూస్తున్నట్టుంది మా ఆంధ్రప్రదేశ్లో.
అవును గైస్, ఎస్ ఎస్
చూడండి గాయస్, ఏంటో మరి ఇవి ఇలా ఉన్నాయి. కొంతమంది అయితే దర్శనం కూడా తీసుకుని వచ్చేస్తున్నారు గాయస్. చూడండి, మీకు ఒక వింత విచిత్రం చూపిస్తాను. బిల్డింగ్ చూడండి ఎంత హైట్గా ఉందో. ఇలాంటి బిల్డింగ్లు మన ఊర్లో ఉంటే మనమైతే పడిపోతాం గాయస్, భూకంపం వచ్చి ఏదో ఒక రోజు ఖచ్చితంగా.
అయ్యింది రెడ్ రెడ్
టోకన్స్ ఏంటో రెడ్ రెడ్గా ఉన్నాయి, టోకన్స్ అనుకుంటాను. అక్కడైతే ఏంటో ఆయన సెక్యూరిటీ ఆయన ఓతే అరిచేస్తున్నాడు గైస్. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో మిద్ది. బాబాయ్ ఎంత పెద్దదే చూడండి. ఇక్కడ అంతే గైస్, చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. వాటర్ పడుతుంది చూడండి. వీళ్ళందరూ దర్శనం అయిపోయిన వాళ్ళు, లేదంటే దర్శనానికి వెళ్ళే వాళ్ళు.
పోతున్నారు దర్శనానికి.
వీళ్ళు దర్శనానికి వెళ్ళే వాళ్ళంటే గాయస్. ఇంక మన పని అయిపోయిందండి. ఇప్పటికే నా సగం పని అయిపోయింది అనుకోండి.
నచ్చి నచ్చి
నడిచి నడిచి నా పక్క ఫ్రెండ్ అయితే నడవలేక నడుస్తుంది గాయస్. నేను కూడా ఫ్రెండ్స్ నడవలేక నడుస్తూ ఉన్నాను. చూడండి, ఇది నా హ్యాండ్ బ్యాగ్, బాగుంది కదా.
అన్నీ ఇప్పాడు గైస్. ఈ లైన్ కూడా ఇప్పేసినాడు, మా లైన్ కట్టేసినాడు గైస్. చూడండి, మా వల్ల అయితలేదు గైస్.
అవును గైస్.
వస్తున్నాడు, ఇప్పుతాడా ఇప్పుతాడా ఇప్పుతాడా? ఒకసారి పిలిచి చూద్దాం గైస్.
అంటే ఆ పక్క చూసుకుంటున్నాడే కానీ మాది వచ్చి
చూడండి ఏం కనిపిస్తుంది భయ్యా నీకా? ఓ భయ్యా వస్తున్నాడు గైస్, చూస్తున్నాడు, మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోయినాడు.
ఇది
భయ్ తిప్పుతున్నాడు, మొత్తానికి అయితే ఇప్పినాడు, విడుదల చేసినాడు. మాకు విడుదల, మాకు విడుదల. ఏ ఈ సమాధిలో కుళ్ళబట్టిన నిన్ను అనే డైలాగ్ గుర్తొచ్చింది గైస్ మాకైతే.
ఎల్లో కలర్ స్కై బ్లూ భలే ఉన్నది దీంట్లో.
నాకు తెలిసి ఇక్కడ అన్నీ ఇయ్యాలనుకుంటాను, ఏంటో అతనాడు. ఫైనల్గా ఇదనమాట దర్శనానికి ఎంట్రీ, దర్శనం entry, ticket holder special entry. ఇది ఈ లైను. మనం అంటే స్పెషల్ ఎంట్రీ కాదులేండి గైస్,
గైస్, మనం అంత ఉన్నవాళ్ళం కాదు.
మనం ఏదో అబోవ్ మిడిల్ క్లాస్ గైస్, కాబట్టి మనం ఇటు పోక తప్పదనమాట లైన్లో. పుట్టి పెరిగినప్పటి నుంచి ఇట్టే పోతున్నాను, ఎప్పుడు VIP టికెట్లో పోతాను నాకేది అర్థం కావట్లేదు గైస్. రాధేశ్యామ్.
భలే ఉంది. తిరుమలలో కృష్ణుడు వచ్చినప్పుడు కూడా ఇట్టే ఉంటది. అది మనం దర్శనం చేసుకుంటుంటే కృష్ణుడు ఆడు ఉంటాడు.
చూడండి గాయస్, ఇస్కాన్ టెంపుల్ అయితే చూసారా ఎంత బాగుందో. ఇదైతే స్టార్టింగ్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉంది. మా ఫ్రెండ్ అయితే ముందర తగ్గ నడుచుకుంటూ వెళ్ళిపోతా ఉంది. అక్కడైతే అన్న మొక్కల్ని కట్ చేస్తూ ఉన్నాడు, పెరిగిపోయిన మొక్కల్ని. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందంటే అసలు కృష్ణుడు ఎంతైతే పీస్ఫుల్గా ఉంటాడో ఆయన టెంపుల్ కూడా అంతే పీస్ఫుల్గా ఉంది గాయస్. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగుంటుందా అనేసి. ఫస్ట్ అయితే వెళ్ళొద్దు అనుకున్నాను, ఎందుకంటే నేను ముందు రోజు ఊరు నుంచి వచ్చాను కాబట్టి. ఇంకా సరే అని చెప్పి మా ఫ్రెండ్స్ వెళ్దాం వెళ్దాం అంటే వచ్చాను. చూడండి ఇదే అనమాట ఎంట్రీ, ఇస్కాన్ టెంపుల్ లోపలికి ఎంట్రీ. లోపలికైతే వెళ్ళిపోతా ఉన్నాము. వెళ్ళిపోయేటప్పుడే మాకు ఎంట్రన్స్లో అయితే ఒక రాధాకృష్ణ బొమ్మ అయితే ఒకటి ఇచ్చారు, అదే ఒక దేవుడు కార్డు ఇచ్చాడు. చూడండి వీడియోలో చూపిస్తాను చూడండి. పక్కనే మెట్రో స్టేషన్ కూడా ఉంది, దానికి ఆపోజిట్గా ట్రైన్స్ కూడా వెళ్తూ ఉన్నాయి. బిల్డింగ్లు అయితే ఏ మాటకు ఆ మాటే చెప్పాలి గైస్, బిల్డింగ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. అయినా ఇంత పెద్ద బిల్డింగ్స్ని ఎలా కట్టారా అబ్బా, అసలు ఏమైనా ఆర్కిటెక్చర్కి హ్యాట్స్ ఆఫ్ చేయాలరా అనిపించేటట్టున్నాయి ఆ బిల్డింగ్స్. అసలు ఆ బిల్డింగ్ కట్టడానికి వాళ్ళ ఎఫర్ట్స్ కానీ వాళ్ళ స్కిల్స్ కానీ చూస్తూ ఉంటే ఏమైనా సివిల్ ఇంజనీరింగ్స్ అనిపిస్తూ ఉంది నాకు. ఒక్క మాటలో చెప్పాలంటే నిజంగానే ఆ బిల్డింగ్ కట్టోడికి నేను హ్యాట్స్ ఆఫ్ మీద హ్యాట్స్ ఆఫ్లు చేస్తాను గైస్, అంత బాగున్నాయి బిల్డింగ్స్. చూడండి ఇక్కడైతే మాకు ఒక కార్డ్ అయితే ఇచ్చేసాడు, చూపిస్తున్నాను చూడండి. ఇది ఇచ్చాడనమాట మాకు, నా దగ్గర ఇప్పటికి అలాగే ఉంది. చూడండి మా ఫ్రెండ్ తన చెయ్యి కూడా కనిపించాలని చెప్పి చెయ్యి తెగ దోపేస్తా ఉంది, వీడియోలో కనిపించాలని చెప్పి చూపిస్తూ ఉంది. ఇదైతే ఎంట్రన్స్ అనమాట గుడి లోపలికి. వాళ్ళైతే చెప్తూనే ఉన్నారు ఇట్లా వీడియోస్ తీయద్దు, చూడండి ఆడ ఫోటోగ్రఫీ కానీ వీడియోస్ కానీ తీయకూడదు. కానీ నేను ఇంకా మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏంటో మా ఇంట్లో వాళ్ళకి చూపిద్దామని చెప్పి నేనైతే మొత్తం వీడియో తీసేసాను. చూడండి ప్రతి ఒక్క లాంగ్వేజ్లో బుక్స్ ఉంటాయి, హిందీ కానీ బంగాలీ కానీ ఒడియా కానీ తెలుగు, ఇంగ్లీష్, మలయాళం, తమిళ్, ప్రతి ఒక్క దాంట్లో ఈ భగవద్గీత అనేది బుక్స్ పెట్టున్నారు లోపల. మనం కావాలంటే కొనుక్కోవచ్చు. ఇవి చూడండి, ఇవంతా వెండితో చేసినటివి. చాలా అంటే చాలా ఉన్నాయి గాయస్. అసలు మనము కొనుక్కోవాలే కానీ మొత్తం కూడా కొనుక్కొని వచ్చేయచ్చు, అన్ని ఉన్నాయి అక్కడ. ప్రతి ఒక్క షాపులో రాధాకృష్ణ బొమ్మలు చూడండి. మళ్ళీ అక్కడక్కడ ఇదో బిజినెస్ అనమాట, స్వీట్ షాప్స్ కానివ్వండి, మళ్ళీ మనము డోర్స్ బయట హ్యాంగింగ్ చేయడానికి ఫ్లవర్స్ కానివ్వండి, మళ్ళీ లోటస్ ఫ్లవర్స్ కానివ్వండి, అన్నీ ఎంత చక్కగా ఉన్నాయంటే అంత బాగున్నాయి గైస్. ఏంటబ్బా ఇంత కలర్ఫుల్గా ఉంటుందా లోపల అనిపించేటట్టున్నాయి. నేనైతే అసలు షాక్ అయిపోయాను. అయ్యి బాబాయ్, చూడ్డానికి చాలా తక్కువ కనిపిస్తూ ఉంది. చూడండి, ఇవైతే గంటలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చూడండి, ప్రతి ఒక్క దగ్గర అంతే గైస్. చూడండి రాధాకృష్ణ బొమ్మ ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు. ప్రతి ఒక్క షాపులో రాధాకృష్ణ బొమ్మలు అండ్ డ్రాయింగ్ బుక్స్, మళ్ళీ వచ్చి సిల్వర్ కోటెడ్ బొమ్మలు చాలా అంటే చాలా ఉన్నాయి గైస్. అసలు ఎంత బాగా పెట్టున్నారంటే, అసలు ఎంత బాగా తయారు చేశారంటే నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. ఇదంతా ఒక ఆర్ట్, ఒక స్కిల్ గైస్. ఈ స్కిల్స్ అంతా అందరికీ రావు, అది ఏదో కొంతమందికి మాత్రమే ఉంటుంది ఆ స్కిల్స్. వాళ్ళు అది చేయడంలో వాళ్ళు ఎంత కష్టం దాగుంటుందో. మనమైతే కాస్ట్ ఎక్కువ కాస్ట్ ఎక్కువ అనుకుంటున్నాం, దాన్ని వాళ్ళు ఎన్ని రోజులు చేస్తుంటారో మరి. మొత్తం చూడంగా నాకైతే ఒక దండ అయితే కనిపించింది. చూడండి, మా అమ్మమ్మ కొనుక్కుందాం అనుకున్నాను. ఇంతకుముందు చెప్పినట్టు చాలా కాస్ట్ ఉంది అక్కడ, 300 ఉందనుకుంటాను. చూసి ఇంకా అరే బాబు మన వల్ల కాదులే అని చెప్పి చూసి ఆనందించి వదిలేశాను గైస్. చాలా అంటే చాలా బాగున్నాయి ఆడ మొత్తము థింగ్స్. చూడండి, ఇవంతా వెండివి ఇదంతా వచ్చి ఇది ఉంటుంది కదా గైస్, అగరబత్తీలు అన్నమాట. అగరబత్తీలు. నెక్స్ట్ వచ్చి చూడండి ఎన్ని పెట్టుకున్నారు అసలు. జనాభా ఉన్నారు గైస్ ఆ టెంపుల్లో. నార్మల్ డేస్లోనే ఇలా ఉంటే ఇంకా కృష్ణాష్టమి రోజు ఎలా ఉంటారో అసలు ఊహించలేం గైస్. ఇవి చూడండి, రాళ్ళతోనే స్టోన్స్తోనే కలర్ వేసి మరీ పెట్టారంటే ఎంత ఎంత స్కిల్ గైస్ అసలు. ఆ స్కిల్స్ అన్నీ ప్రతి ఒక్కరికి ఉండదు. చూడండి, ఇది వచ్చి చారిటబుల్ ట్రస్ట్ అంట కృష్ణాది. అంటే అనాథ పిల్లలకి భోజనం పెడతారు అనుకుంటాను మేబీ. చూడండి, అదే అనిపిస్తూ ఉంది నాకైతే. ఇంకా అలా అలా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాము. చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయి గైస్ లోపల. ఎన్ని షాప్స్ ఉన్నాయి అసలు చెప్పలేకపోతున్నాము. చూసి చూసి మాకే అస్సలు మాకు దర్శనం హాఫ్ అన్ అవర్కి అయిపోతే మేము ఈ షాపులంతా చూసుకోవడానికి మాకు 1.5 అవర్ పట్టింది. ఇంకా అర్థం చేసుకోండి ఎన్ని షాపులు ఉన్నాయో లోపల. ప్రతి ఒక్క షాపులో ఇవైతే కామన్గా ఉన్నాయి గైస్. ఈ రాళ్ళు ఇవి నాకు చాలా బాగా నచ్చాయి. కానీ ఆ బుడ్డదాన్ని ఒక 300 చెప్పాడు వాడు. ఇది చూడండి కేక్స్, మళ్ళీ బేకరీ షాప్ కూడా ఉంది లోపల. ఇది చూడండి హౌస్ కేక్ ఎంత బాగా చేశారో. ఇది చూడండి ప్యారెట్ కేక్. ఇవి చూడండి ఎంత బాగున్నాయి అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి. మళ్ళీ వెళ్తాను గైస్, ఖచ్చితంగా వెళ్తాను, టెంపుల్కి అయితే వెళ్తాను. ఈసారి మంచిగా డబ్బులు ఎత్తుకొని వెళ్ళి మంచిగా బొమ్మలు కొనుక్కొచ్చుకుంటాను గైస్ నేను ఈసారి వెళ్ళినప్పుడు. చూడండి ఎంత బాగున్నాయో. ఫైనల్గా మాకైతే ఒక షాప్లో డ్రాయింగ్ బుక్స్ అయితే కనిపించాయి. మా అక్క పిల్లలకి ఒక 2 డ్రాయింగ్ బుక్స్ అయితే తీసుకున్నాను. చిన్న పిల్లలు వాళ్ళు అలాంటివి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని కొనేసాను గైస్. చూడండి నేనైతే అటు పోవాల్సింది ఇటు అయితే దిగేసాను. చూడంగానే ఏంటబ్బా గేట్ వేసాడు అనుకున్నాను. మళ్ళీ ఎలా అలా బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత ఇలా ఉంది ఇది. చూడండి ఎంత బాగుందంటే వాటర్ ఫాల్స్ టైప్ అనమాట. వాటర్ అంతా ఇలా ఏంటో గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి. మా ఫ్రెండ్ అయితే ప్రత్యేకంగా చూసేస్తూ ఉంది, ఏంట్రా అబ్బాయి ఇవి ఎంత గ్రీన్ కలర్లో ఉన్నాయి అని చెప్పి.
చూసాం చూసాం, కొద్దిసేపు చూసి ఇంకా వచ్చేసాము. పైకి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత నేను పైనుంచి కూడా ఒకసారి కవర్ చేసి ఎలా పడుతుందో చూద్దాము అని చెప్పి ఇటు సైడ్ అటు సైడ్ తిప్పి తిప్పి చూశాను. అయిపోయింది. మాకైతే ప్రసాదం ఇచ్చాడు గైస్. ప్రసాదం కూడా చాలా బాగుంది. ప్రసాదం తినేసిన తర్వాత ఇదైతే బయట అన్నమాట. బయట కూడా చూడండి ఎంత బాగుంది అసలు, లుక్ ఎంత ప్లెజెంట్గా ఉందంటే అబ్బా కృష్ణుడు అంటే కృష్ణుడే కాదు, కృష్ణుడి గుడి కూడా ఇంత ప్లెజెంట్గా ఇంత పీస్ఫుల్గా ఉంటుందా అనిపించింది నాకు. అసలు ఏ మాటకి ఆ మాట చెప్పాలి గాయస్, అసలు కృష్ణుడే కాదు గాయస్, కృష్ణుని కొలిచే వాళ్ళు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు. చూడండి మెట్రో రైలు అయితే వెళ్తా ఉంది. ఆ బిల్డింగ్స్ చూడండి గాయస్.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Bye, take care.